ఆసిఫాబాద్లో నాలుగు వరుసల రహదారి విస్తరణలో భాగంగా భూములు కోల్పోయిన వారికి పరిహారం చెల్లింపులలో అక్రమాలకు పాల్పడిన ఏడుగురు అనుమానితులపై కేసు నమోదు చేసినట్లు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. రెవెన్యూ అధికారుల సహకారంతో స్థిరాస్తి వ్యాపారులు కోట్లలో పరిహారాన్ని కాజేయగా రెవెన్యూ అధికారులకు సైతం వ్యాపారులు కోట్లలో ముట్టజెప్పారు. ఈ ఆక్రమణలపై ఇద్దరు వ్యక్తులు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. కవాల్కర్ తారాబాయ్ సర్వే నంబర్ అరవై ఆరులో భూమి కోల్పోకున్న మూడు కోట్ల రూపాయల మేర చెల్లింపులు జరిగాయని ఫిర్యాదుదారుడు ఏసీబీకి వివరించారు. ఈ తరుణంలో విచారణ ప్రారంభించిన అధికారులు ఈ నెల మొదటి వారంలో ఆసిఫాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో పరిహారానికి సంబంధించి దస్త్రాలతో పాటు రెవెన్యూ అధికారుల బ్యాంకు ఖాతాలను పరిశీలించారు. క్షేత్రస్థాయి తనిఖీల అనంతరం ప్రాథమికంగా అనుమానితులుగా ఉన్న ఏడుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా పరిహారం చెల్లింపుల్లో జరిగిన అక్రమాలు, అందుకు సహకరించిన వారు, రెవెన్యూ అధికారులు తీసుకున్న డబ్బుల గురించి ఎఫ్ఐఆర్లో ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. పూర్తి వివరాల సేకరణ అనంతరం ఈ సంఖ్య పెరగొచ్చు లేదా తగ్గొచ్చని డీఎస్పీ వెల్లడించారు.